హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజు నేను చూపిస్తున్నాను మంచి హెల్దీ లడ్డు అనమాట. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. చూడండి, ఈ లడ్డు కోసం నేను తీసుకుంటున్నాను రెండు గ్లాసుల మినపప్పు. ఈ మినపప్పును అనేది మనం దూరగా అనేది వేయించుకోవాలండి. కలబెడుతూనే ఉండండి, లేదంటే మాడిపోతాయి. జాగ్రత్తగా దగ్గరే ఉండి వేయించుకోండి. మాడాయి అంటే టేస్ట్ అనేది మారిపోతుంది. కలబెడుతూ ఉన్నామంటే మనకు ఈవెన్గా అనేది మొత్తం ఒకే టైప్లోనే ఏగుతుంది, లేదంటే ఒక సైడ్ మాడిపోయి ఒక సైడ్ ఇదిగా ఉంటుంది. చూడండి, ముక్కాలు బాగా వేగిన తర్వాత ఒక గుప్పెడు బియ్యం అనేది వేసుకోండి. బియ్యం వేసుకోవడం వల్ల కొద్దిగా గరుకు అనేది ఉంటుందంటే మనము లడ్డు తినేటప్పుడు అంగిటికి అనేది అంటుకోదనమాట. అంగు అంటుకోకుండా నీట్గా అనేది వస్తుంది. దానికని ఒక ఒక రెండు మూడు స్పూన్లు, ఒక రెండు స్పూన్లు అనుకోండి, రెండు స్పూన్లు అనేది బియ్యం వేసుకునేసి ఆ బియ్యం కూడా మినప్పప్పుతో ఇలా నీట్గా వేయించుకోండి. మనకైతే పప్పు అయితే ఏగిపోయేస్తూ ఉందండి. ఇప్పుడు అనేది వీటిని తీసి మనం ఒక బౌల్లోకి అనేది వేసేసుకుంటాం. ఇవి ఇప్పుడు బాగా చల్లారాలి. చూడండి, చల్లారిపోయిన తర్వాత నేను నీట్గా అనేది మిక్సీలో పౌడర్ చేశాను. ఇలా వన్ బై వన్ ఒకటి వన్ బై వన్ అనేది పొడి అనేది చేసుకుంటూ రావాలి. మనకు పిండి అనేది మరీ స్మూత్గా ఉండకూడదు, అలా అని ఎక్కువ బరగ్గా ఉండకూడదు. కొద్ది లైట్గా బరక అనేది ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం తీసుకుంటాం దీంట్లోకి మీరు చక్కెర కావాలంటే చక్కెర వేసుకోండి, బెల్లం కావాలంటే బెల్లం వేసుకోండి, ఏదైనా మీ ఇష్టం అండి. నేనైతే చక్కెర అనేది తీసుకుంటున్నాను. ఏ గ్లాస్తో అయితే మినప్పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో చక్కెర అనేది తీసుకోవాలండి. ఒక గ్లాస్ ఒక గ్లాస్కి ముక్కాలు గ్లాసు కొలత అండి చక్కెర. నేను రెండు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర గ్లాస్ చక్కెర అనేది వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ చక్కెరని కానీ మిక్సీలో వేసుకునేసి నీట్గా అనేది ఫైన్ పౌడర్ అనేది చేసుకుంటాం. చక్కెర అనేది నీట్గా పౌడర్ అయిపోతుందండి స్పీడ్గానే. చూడండి, ఇట్లా మెత్తడి పౌడర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని అనేది దీంట్లోకి వేసేసుకునేసి బాగా మొత్తం కలిసేటట్టు పిండిలో కలిపేసుకుందాం. పిండిలో మొత్తము చక్కెర, మినప్పప్పు, బా మినప్పిండి బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. చూడండి, ఇది మన ఇంటి నెయ్యి, హోమ్ మేడ్ నెయ్యి, హోమ్ మేడ్ అమ్మ చేతి నెయ్యి అనమాట. ఈ నెయ్యి చూడండి, మనకు ఎంత పూస పూసగా గుల్ల గుల్లగా వచ్చిందో కదా. ఇంత మంచి నెయ్యి మన వీడియోలో కన్నా వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇది మన హోమ్ మేడ్ అనమాట. నేను మీకు గుల్ల గుల్లగా వచ్చిందా రాలేదా అని చెప్పి చూపించడానికి ఇలా వేసాను గెంటెతో. చూడండి, ఇప్పుడు బాటిల్తో వేస్తున్నాను. బాటిల్లో నుంచి కూడా మనకు చూడండి ఎంత బాగుందో నెయ్యి కదా, స్వచ్ఛమైన నెయ్యి అండి. ఈ నెయ్యిని అనేది ఇప్పుడు మనం ఈ లడ్డూలో వేసుకుందాం.
దీంట్లోనే ఇప్పుడు కొద్దిగా మనం జీడిపప్పు అనేది వేసుకుంటామండి. ఒకేసారి జీడిపప్పు అనేది మాడిపోకుండా జాగ్రత్తగా ఎంచుకోండి. చూడండి, జీడిపప్పు కూడా మనకి ఏగిపోయేసాయి. ఇప్పుడు మనం అనేది లడ్డూలో అనేది వేసేసుకుందాం. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలబెట్టుకోండి. నెయ్యి తక్కువైనా కానీ మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయింది అంటే మాత్రం బాగుండదు, మళ్ళీ పప్పు కలుపుకోవాల్సి వస్తుంది అనమాట పిండి. చూడండి, ఇలా నీట్గా మనం అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నాకు సరిపోలేదు, కొరంది కూడా వేసేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా నెయ్యి మొత్తం వేసేసుకునేసిన తర్వాత నీట్గా అనేది కలుపుకోండి. మన ఛానల్లో అనేది మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి. నేను ఇప్పటికి ఐదు వందల ప్లస్ వీడియోలు అయితే చేస్తున్నాను. ఒకసారి అయితే విజిట్ చేయండి. చూడండి, ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇలా నీట్గా లడ్డు చుట్టండి. ఇది ఏ లడ్డు మీకు అందరికీ ఇప్పుడు తెలిసింది కదా, సున్నుంటండి. హెల్దీ హోమ్ మేడ్ సున్నుంట, చాలా చాలా స్ట్రాంగ్ అండ్ హెల్దీ లడ్డు అండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్.